ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నా మీద నీకు నమ్మకం లేదు కదా, తెలిసిపోయింది తల్లి, మోసం చేస్తున్నావు, నన్నే మోసం చేస్తున్నావు, ఎందుకు నాపై ఇంత పగ తల్లి, నేను చేస్తున్న తప్పేంటి తెలుసుకో, నా ప్రశ్నలన్నింటికీ కూడా జవాబు చెప్పి తీరాలి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మనల్ని ఎందుకు ప్రశ్నిస్తున్నారో తెలుసుకోవాలి అనుకుంటే మీరు పూర్తి వీడియో చూస్తేనే తెలుస్తుందన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, హైప్ ఇవ్వండి. బాబాగారి మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. ఎటువంటి సంతాన సమస్యలకైనా కానీ గురువుగారి దగ్గర చక్కటి పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువుగారికి యాభై సంవత్సరముల అనుభవం ఉందండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా తీర్చారు. మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, నా మీద నీకు నిజమైన నమ్మకం లేదు కదా, నువ్వు నన్ను నమ్ముతున్నాను అని చెప్పి నన్నే దారుణంగా మోసం చేస్తున్నావు. ఎందుకు అంటే కనుక నేను ఏ మాట చెప్పినా కూడా కారణం లేకుండా చెప్పను. ఎందుకు అంటే నా మీద నీకు నిజమైనది నమ్మకమా, లేకపోతే కేవలం అవసరాలను తీర్చే ఒక భక్తి అనే ఒక మార్గాన్ని ఎంచుకొని నన్ను ఆ యొక్క దేవుడికి ప్రతిరూపంగా చూస్తూ నీ బాధకు కలిగిన ప్రతిసారి కూడాను ఆ బాధను నాతో చెప్పుకునే ఒక బొమ్మలాగా నన్ను చూస్తూ ఉన్నావా? ఏంటి బాబా ఇలా మాట్లాడుతున్నారు మీరు? నేను ఎంతో నమ్మిన దైవం, నాకు ప్రతి కష్టం వచ్చినా ప్రతి బాధ కలిగినా కూడా నాకు కన్నీరు వచ్చిన ప్రతిసారి కూడా మీరే గుర్తుకు వస్తారు. మీరు ఏదైతే నాకు సందేశాల రూపంలో అందిస్తున్నారో వాటిని అనుసరించి నా బాధలన్నింటినీ కూడా కొంచెం కొంచెంగా మర్చిపోయే ప్రయత్నం చేస్తూ ఇప్పుడే నన్ను నేను తీర్చిదిద్దుకుంటున్నాను. ఇటువంటి సమయంలో మీరెందుకు బాబా ఇలా నన్ను ప్రశ్నిస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. అయితే నేను వేసే ప్రసి ప్రతి ప్రశ్నకు కూడా నీ నుంచి నాకు సమాధానం కావాలి. అసలు నిజమైన నమ్మకం అంటే ఎలా ఉంటుందో నేను నీకు ఒక చిన్న కథ ద్వారా వివరించి చెప్తాను. ఈ ఒక్క కథ నువ్వు వింటే చాలు, అసలు నమ్మకం అంటే ఎలా ఉండాలి, ఒక నమ్మకం ఒక వ్యక్తి మీద కానీ లేదా ఒక దైవం మీద కానీ పెట్టుకుంటే అసలు అది ఎలా ఉంటుంది అనేది ఈ చిన్న కథను ఎక్కడ అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తగా వినే ప్రయత్నం అయితే చెయ్యి. బిడ్డ, ఒక పల్లెటూరు, ఆ పల్లెటూరులో రామయ్య అని ఒక రైతు ఉన్నాడు. రామయ్య చాలా కష్టజీవి. తన యొక్క వ్యవసాయం చేసుకుంటూ వచ్చిన ధనంతో తన ఇంటిని జాగ్రత్తగా చూసుకుంటాడు. అయితే ఒకరోజు తనకున్నటువంటి రెండు ఎకరాలను దున్నుతూ ఉంటాడనమాట. అలా దున్నుతూ ఉన్నప్పుడు అటుగా ఇంద్రలోకంలో ఇంద్రుడు కొంచెం సంచరిద్దాము భూలోకం వైపు అని చెప్పి భూలోక సంచారం చేస్తూ ఉండగా ఆ యొక్క దున్నే రైతు రామయ్య ఎవరైతే ఉన్నారో ఆ రామయ్య ఇంద్రుడి కంట పడతాడు. ఇంద్రుడి కంటపడి మనసులో అనుకుంటాడు, అసలు ఈరోజు వర్షం అనేదే రాదు కదా, ఎందుకు ఈ రైతు ఇలా పొలం దున్నుతున్నాడు, అనవసరంగా తనకున్నటువంటి ఆ యొక్క శక్తిని వృధా చేసుకుంటున్నాడు, ఎందుకు తను ఇంతగా కష్టపడుతున్నాడు, తను ఇంతగా కష్టపడటం నేను చూడలేకపోతున్నాను, ఎలాగైనా కానీ తనని కష్టపడొద్దు, ఈరోజు వర్షం రాదు అని చెప్పి అతనికి వెళ్ళి నేను చెప్పేసి వస్తాను అని చెప్పి ఆ ఇంద్రుడు మామూలు మానవ రూపాన్ని దాల్చి భూమి మీదకి దిగి ఆ రామయ్య దగ్గరికి వచ్చి, రామయ్య నువ్వు ఈరోజు పొలం ఎందుకు దున్నుతున్నావు, ఈరోజు వర్షం వచ్చే సూచనలు ఏమీ కూడా కనిపించడం లేదు, నువ్వు పొలం దున్నొద్దు అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఆ రామయ్య అంటాడు, అయ్యో మీరెవరో నాకు తెలియదండి, కానీ మీరు చెప్పారు కదా వర్షం రాదు అని చెప్పి, కానీ ఈరోజు ఖచ్చితంగా వర్షం అయితే పడి తీరుతుంది, ఈ వర్షం పడుతుంది అన్న ఉద్దేశంతోటే నేను పొలం దున్నుతున్నాను అని చెప్పి రామయ్య అయితే ఆ ఇంద్రుడికైతే చెప్తాడనమాట. అయితే ఇంద్రుడికి కోపం వస్తుంది. అయ్యో నువ్వు ఇలా అంటున్నావేంటి, మా ఊరిలో నేను ఏది చెప్తే అది నమ్ముతారు, నా మాటకు అసలు ఎదురు తిరిగి మాట్లాడరు ఎవరు కూడా, నేను ఏది చెప్తే అదే నిజమవుతుంది అని చెప్పి చెప్తాడనమాట. అది మీ ఊరిలోనేమోనండి, మాకైతే నేను ఎప్పటి నుంచో వ్యవసాయం చేస్తున్నాను, నాకు వర్షం ఎప్పుడు పడుతుందో ఎప్పుడు పడదో నాకు బాగా తెలుసు, కాబట్టి ఖచ్చితంగా వర్షం అయితే పడుతుంది ఇప్పుడు అని చెప్పి, అంటే ఈరోజు పడుతుంది అని చెప్పి చెప్తాడనమాట.
ఆయన ఇంద్రుడిగా వచ్చి చెప్తే అయ్యో దేవుడు నాకు దిగొచ్చి చెప్తున్నాడు అని చెప్పి రామయ్య నమ్మేవాడేమో. కానీ ఒక మానవ రూపంలో వచ్చాడు కాబట్టి తను తన పాటికి తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు, ఏదో వచ్చాడు చెప్పాడు అని అని చెప్పి అనుకుంటాడే, ఎవరైనా అంతే అనుకుంటారు కదా, అలాగే రామయ్య కూడా అనుకుంటున్నాడు అనమాట. ఇక ఇంద్రుడికి కోపం వచ్చింది అనమాట. కోపం వచ్చి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయి ఆ పైన ఈ యొక్క వర్షం ఏదైతే పడటానికి కారణమైన వరుణ దేవుడు ఉన్నాడో ఆ వరుణ దేవుడి దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడతాను, వర్షం పడనివ్వద్దు అని చెప్పి అని డిసైడ్ అయిపోయి ఈ ఇంద్రుడు వరుణుడి దగ్గరికి వెళ్తాడనమాట. వరుణుడి దగ్గరికి వెళ్తే ఆ యొక్క వరుణ దేవుడు అంటే వర్షాన్ని పడేలా చేసే ఆ దేవుడు ఎవరైతే ఉన్నాడో ఆయన ఈ మాట చెప్తాడు. నమస్కారం అండి, మీకు ఇంద్రుడు గారే నా దగ్గరికి వచ్చి సలహా ఇచ్చారు అంటే కనుక, అంటే ఒక పని చెయ్యొద్దు అని చెప్పి చెప్పారు అంటే కనుక నేను ఖచ్చితంగా ఆ పని చెయ్యను. కానీ మేఘాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క మేఘాలు వాటి యొక్క నీటిని నింపుకొని ఆ మేఘాలు కనుక ఆ వర్షం పడటానికి సిద్ధమైతే మాత్రం అప్పుడు నేను కూడా ఏమి చేయలేను. ఆ కనుక మీరేం చేస్తారు అంటే మేఘాల నాయకుడి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క మేఘాలను ఈరోజు పడొద్దు అని చెప్పి చెప్పండి అని చెప్పి చెప్పగా అప్పుడు ఇంద్రుడు మేఘాల నాయకుడి దగ్గరికి వెళ్ళి చెప్తాడనమాట. అప్పుడు ఆ మేఘం ఏమంటుంది అంటే కనుక, అయా ఇంద్రుడా, నేను వర్షం మీరు చెప్పినట్లుగా మేఘాలను నేను నీటితోటి నింపుకోను, మేఘాలం మేము ఇలాగే ఉండిపోతాం. కానీ ఎప్పుడైతే మా యొక్క ఆ శరీరానికి చల్లటి గాలి ఏదైతే తగులుతుందో ఆ చల్లటి గాలి తగిలింది అంటే మాత్రం అసలు ఇక మమ్మల్ని ఆపటం ఎవరి తరం కాదు అని చెప్పి, కాబట్టి మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటే చల్లటి గాలి దగ్గరికి వెళ్ళి చెప్పండి అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఇంద్రుడు చల్లటి గాలి దగ్గరికి వెళ్తాడనమాట. అప్పుడు గాలిని నువ్వు ఈరోజు వీయొద్దు అని చెప్పి చెప్తే, అయ్యో స్వామి మీరు చెప్పిన తర్వాత వినకుండా ఉండటం అంటూ జరుగుతుందా, నేనైతే గాలి వీయనివ్వను అంటే తోలను, కానీ ఎప్పుడైతే కప్పలు కిచకిచలాడతాయో, కప్పలు బెక్క బెక్క బెక్కమని చెప్పి సౌండ్ చేస్తాయో ఆ కప్పల సౌండ్ వింటే మాత్రం ఈ గాలి అనేది ఆపడం నా తరం కూడా కాదు, మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటే కప్పల దగ్గరికి వెళ్ళి చెప్పండి అని చెప్పి ఆ యొక్క ఇంద్రుడికైతే చెప్తుందన్నమాట. ఇక కప్పలకి నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆ కప్పల నాయకుడి దగ్గరికి వెళ్ళి ఇంద్రుడు, మీరు ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా బెక బెకమని చెప్పి శబ్దాన్ని అయితే చెయ్యొద్దు అని చెప్పి చెప్పగా అప్పుడు ఆ కప్పలు ఏమంటాయంటే కనుక, కప్పల నాయకుడు ఏమంటారు అంటే కనుక, మీరు చెప్పిన తర్వాత అసలు మీరు మా దగ్గరికి రావటమే మాకు ఒక వరము, అటువంటిది మీరు చెప్పిన తర్వాత మేము వినకుండా ఉంటామా, అయితే మీరు మాకు ఒక అవకాశం ఇవ్వాలి, మేమైతే బెక్కబెక్కమని చెప్పి సౌండ్ చెయ్యము, కానీ ఈ యొక్క మినుగురు పురుగులు ఉంటాయి కదా, లైట్ పురుగులు అంటారు, అవి రేత్రిపూట లైట్లు మెరుస్తూ మెరుస్తూ తిరుగుతూ ఉంటాయి. కానీ ఆ మినుగురు పురుగుల యొక్క లైట్ అనేది వెలిగింది అంటే కనుక అది కప్పలు అరవటానికి ఒక సైన్ అనమాట, అంటే ఒక గుర్తు అనమాట. ఆ మినుపు మినుగురు పురుగుల లైట్ కనుక వస్తే, ఆ వెలుతురు కనుక మాకు కనిపిస్తే మేమైతే ఖచ్చితంగా అరుస్తాము, కాబట్టి మీరు చెప్పాల్సింది వెళ్ళి మినుగురు పురుగుకి అని చెప్పి చెప్పగా ఇంద్రుడు మళ్ళీ ఏం చేస్తారు, మినుగురు పురుగుల యొక్క నాయకుడి దగ్గరికి వెళ్తాడనమాట. ఇక మినుగురు పురుగులకి చెప్తాడనమాట, ఇలా మీరు ఈ రోజైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా వెలగొద్దు, మీరు ఒక గుహలోకి వెళ్ళి అక్కడే ఉండిపోండి, బయటికంటూ రావద్దు అని చెప్పి చెప్పగా మినుగురు పురుగులు సరే స్వామి, మీ మాటకి మేము ఎదురు తిరుగుతామా, మీ యొక్క ఆజ్ఞను మేము జవదాటము అని చెప్పి మినుగురు పురుగులు కూడా సైలెంట్ అయిపోతాయి అన్నమాట. ఇక ఇంద్రుడు అనుకుంటాడు, అన్నింటినీ కూడా ఆపేశాను, ఈరోజు ఆ రామయ్య అన్నమాట ఎలా గెలుస్తుందో నేను చూస్తాను, అసలు ఈరోజు ఇక వర్షం పడే ఇదే లేదు, ఎక్కడా కూడా సైనే లేదు, ఎక్కడా కూడా ఆ యొక్క ఆలోచనే లేదు వేటికి కూడాను అని చెప్పి అన్నింటినీ మార్చేశాను నేను అని చెప్పి ఆ ఇంద్రుడు చాలా సంతోషంగా ఉంటాడనమాట. కానీ ఆ రోజు రాత్రి విపరీతమైన వర్షం అనేది దంచి కొడుతుందన్నమాట. ఈ విధంగా వర్షం పడటాన్ని చూసి ఇంద్రుడికి చాలా కోపం వస్తుంది. చాలా కోపం వచ్చి వెంటనే మళ్ళీ ఆ వానదేవుడి దగ్గరికి ఇంకా అంటే వరుణుడి దగ్గరికి వెళ్తాడు. ఎందుకు పడ్డావు అని చెప్పి క్వశ్చన్ చేస్తే, నా తప్పేమి లేదు, నాకు మేఘాలు అనేవి వర్షించాయి, నేను మాత్రం ఏం చేస్తాను అని చెప్పి చెప్పగా మేఘాలను వెళ్ళి ప్రశ్నిస్తాడు. అసలు నువ్వెందుకు నేను వద్దని చెప్పాను కదా అంటే, నేను చెప్పాను స్వామి, చల్లటి గాలి తోలితే మాత్రం నేను చేయగలిగింది ఏమీ లేదు అని చెప్పి, మరి నాకు గాలి తగిలింది అంటే గాలిని వెళ్ళి ప్రశ్నిస్తాడు ఇంద్రుడు, నువ్వు ఎందుకు తోలావు అంటే, నేను చెప్పాను కదా కప్పలు బెకబెకమని చెప్పి, అంటే నేను ఖచ్చితంగా తోలే తీరతాను అని చెప్పి, అది కప్పల తప్పు నా తప్పు కాదు అని చెప్పి చెప్పగా కప్పల నాయకుడిని కలుస్తాడనమాట. అప్పుడు కప్పల నాయకుడు ఏం చెప్తాడు అంటే, స్వామి మాదేం తప్పు లేదు, నేను చెప్పాను కదా మినుగురు పురుగులు లైట్లు కనుక వెలిగిస్తే, లైట్లు వేస్తూ తిరిగితే నేను ఖచ్చితంగా సౌండ్ చేస్తాను, అది మాకు గుర్తు, అది మీరు పెట్టిందే ఆచారం అనేది, ఇది ఇప్పటిది కాదు ఎప్పటి నుంచో వస్తున్నటువంటిదే అని చెప్పి చెప్పగా మినుగురు పురుగుల్ని వెళ్ళి ప్రశ్నిస్తాడు ఇంద్రుడు. అప్పుడు మినుగురు పురుగులు, అదిగో మేమిప్పుడు బయటకు వచ్చాము, మీరు ఇంద్రుడే దిగి వచ్చి మాకు ఒక ఆజ్ఞ వేస్తే మేము ఆ ఆజ్ఞని తప్పడం అనేది జరుగుతుందా, అసలు మేము బయటకే రాలేదు, అసలు ఆ లైట్లకి మాకు సంబంధమే లేదు అని చెప్పి మినుగురు పురుగులు చెప్తాయన్నమాట. మరి వర్షం ఎలా పడింది, వర్షం రావటానికి ఏది కారణం అని చెప్పి ఆలోచిస్తే అక్కడ ఇంద్రుడు తెలుసుకున్నది ఏంటి అంటే కనుక, ఆ రామయ్య వర్షం పడుతుంది అని నమ్మకం పెట్టుకొని రాత్రైనా కూడా తన యొక్క పొలం దున్నటం కోసం తన యొక్క కుటుంబంతో కలిసి పొలం చుట్టూతా కూడా దీపాలను వెలిగిస్తారనమాట. అలా ఆ యొక్క దీపాలు వెలుగుతూ ఉంటే ఆ వెలుగులో కూడా పొలాన్ని దున్నుతాడు. ఇప్పుడు ఆ దీపపు వెలుగుని చూసి అవే మినుగురు పురుగులు అనుకొని కప్పలు సౌండ్ చేశాయి బెకబెకమని చెప్పి. కప్పలు సౌండ్ చేయంగానే గాలి తోలింది. గాలి తోలంగానే మేఘాలు చక్కగా రెడీగా ఉన్నాయన్నమాట. వరుణుడు వా వాన కురిపించేసేసాడు. ఇక్కడ నమ్మకం అనేది నిలబడింది. ఇక్కడ నమ్మకాన్ని కూడా ఏ శక్తి కూడా ఆపలేదు అని చెప్పి ఈ యొక్క కథకి ఒక చిన్న, అంటే ఈ కథ ద్వారా మనిషి తెలుసుకోవాల్సిన నీతి అన్నమాట. అయితే ఈ కథను నేను ఎందుకు చెప్పాను అంటే కనుక తల్లి నీకు నేను ఇక్కడ భగవంతుడు సైతం కూడా నమ్మకాన్ని వమ్ము చేయలేరు. నువ్వు నా మీద పెట్టుకోవాల్సిన నమ్మకం అనేది అంత బలంగా ఉండాలి. ఆఖరికి ఏ శక్తి, కనీసం దైవ శక్తి అడ్డు వచ్చినా కూడా నువ్వు ఏదైతే బాబా నాకు ఇది జరుగుతుంది, నేను మిమ్మల్ని నమ్మాను అని చెప్పి ఒక మాట మీద నువ్వు ఫిక్స్ అయి ఆ నమ్మకాన్ని వదిలేసావు అంటే కనుక, అంటే ఆ నమ్మకాన్ని పెట్టుకున్నావు అంటే కనుక ఖచ్చితంగా ఆ నమ్మకం నీ విషయంలో నిలబడుతుంది. కానీ నువ్వు నన్ను పూర్తిగా నమ్మడం లేదు అని చెప్పడానికి కొన్ని ఉదాహరణలు చెప్తాను, జాగ్రత్తగా విను. ఎందుకు అంటే కనుక తల్లి నా కష్టాలు పోవాలి, నా బాధలు పోవాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా నా దగ్గరికి వచ్చి ఏదో ఒక రకంగా వారి యొక్క బాధను చెప్తూనే ఉంటారు. కానీ ఆ కష్టం తీరుతుందో లేదో, ఆ బాధ వెళ్తుందో లేదో అని చెప్పి ఒక అమ్ ఒక అపనమ్మకాన్ని అయితే పెట్టుకుంటారు మనసులో. ఇటు నా మీద నమ్మకం ఉంచాను అని బయటికి చెప్తూనే మనసులో అనుకుంటూనే మరి మళ్ళొక పక్క అది జరుగుతుందేమో అని చెప్పి ఒక భయాన్ని కూడా పెట్టుకుంటారు. ఎప్పుడైతే నమ్మకం అనేది ఉంటుందో ఆ నమ్మకం ఉన్నప్పుడు భయానికి స్థానం నీ మనసులో ఉండకూడదు. ఎప్పుడైనా కానీ ఒక నదిలో దూకేటప్పుడు అక్కడ దేవుడున్నాడు, నన్ను కాపాడతాడు అని చెప్పి డైరెక్ట్గా అదే నమ్మకంతో నువ్వు కనుక దూకితే, అంటే దూకమని చెప్పి చెప్పట్లా, ఉదాహరణకి చెప్తున్నా. ఇక్కడ ఆ యొక్క రామయ్య వర్షం పడుతుంది అని చెప్పి నమ్మకంతో పొలం దున్నాడు. కానీ అక్కడ వర్షం పడకుండా ఎన్ని శక్తులు అడ్డుపడినా కూడా ఆ నమ్మకాన్ని జయించి ఆ రోజు వర్షం పడేలా చేశాడనమాట. అంటే ఆ యొక్క శక్తి, ఆ నమ్మకానికి ఉన్నటువంటి శక్తి, ఈ యొక్క యూనివర్స్కు ఉన్నటువంటి శక్తి, ఈ యూనివర్స్కి ఏదైతే ఆ నమ్మకం అనే బలం తోడవుతుందో పంచభూతాలు కూడా ఆ నమ్మకం అనేది సిద్ధించడానికి సహాయపడతాయి. కాబట్టి రామయ్యకు పంచభూతాలలో అగ్ని సహాయపడింది. ఇక ఏది కూడా సహాయపడటానికి రెడీగా లేకపోయినా అగ్ని అక్కడ సహాయపడింది. ఆ అగ్ని ద్వారా మిగతావన్నీ కూడా జరిగిపోయాయి. కాబట్టి పంచభూతాలలో ఏ యొక్క శక్తి నీ యొక్క నమ్మకానికి తోడైనా కూడా నీ సుడి తిరిగిపోతుంది, నీ జాతకమే మారిపోతుంది, నీ యొక్క కష్టాలే తీరిపోతాయి. నువ్వు ఏది అనుకుంటే అది జరిగి తీరుతుంది. అంత బలంగా నమ్మాలి బిడ్డ. ప్రతి మనిషికి కూడా కష్టాలు, సుఖాలు, సంతోషాలు, బాధలు అనేవి వస్తుంటాయి, పోతుంటాయి. కానీ మనసుకి ఏదైతే బాధగా అనిపిస్తుందో ఆ సమయంలో ఎన్నో ఆలోచనలతోటి మెదడంతా కూడా మొద్దుబారిపోయి కళ్ళల్లో నుంచి అలా నీరు వస్తూనే ఉంటుంది. వాటిని కంట్రోల్ చేయడం చాలా కష్టం. అటువంటప్పుడు మనిషి ఒక్కటే తెలుసుకోవాలి, నిన్ను బాధ పెడుతున్నది ఎంత దగ్గరి బంధమైనా కానీ, నీ నీకు విలువ ఇవ్వని బంధం ఎంత గొప్పదైనా కానీ, నీకంటూ నలుగురిలో ఎక్కడా కూడా వారి వారి యొక్క గౌరవాన్ని, వారి యొక్క అదాటును నిలుపుకోవడం కోసం ఎక్కడైనా కానీ నిన్ను తొక్కేసే ప్రయత్నం చేస్తున్నా, నలుగురిలో నీ విలువ తీసే ప్రయత్నం చేస్తున్నా, నలుగురి ముందు నిన్ను ఏడిపించే ప్రయత్నం చేస్తున్నా, నలుగురు ఎదుట నిన్ను అవహేళన చేసే ప్రయత్నం చేస్తున్నా, నలుగురు ఎదుట నువ్వు నా కాలి కింద చెప్పు లాంటి దానివి అని చెప్పి గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నా, ఎక్కడికక్కడ కూడా నువ్వు ఏటికి లొంగకుండా నీకంటూ ఒక ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంది కాబట్టి దానిని నువ్వు నిలబెట్టుకోవడం కోసం చాలా కష్టపడి జీవితంలో ముందడుగు వేయాలి. కాబట్టి నా మీద నమ్మకాన్ని ఉంచి నువ్వు చేసుకోవాల్సిన పని మీద శ్రద్ధను పెట్టి వేరే వారి యొక్క ఆలోచన పూర్తిగా మైండ్లో నుంచి తీసేసి ఎవరు నీకు ఎంత విలువనిస్తున్నారో వారికి నువ్వు అంతే విలువనిచ్చుకుంటూ జీవితంలో నిన్ను ఎవరైతే లెక్క లేకుండా చూస్తున్నారో వారిని నీ యొక్క మైండ్లో నుంచి, నీ మనసులో నుంచి, నీ ఇంట్లో నుంచి కూడా పూర్తిగా తీసివేసి నీ యొక్క జీవితాన్ని నువ్వు చూసుకుంటూ జీవితంలో ఒక్కొక్క అడుగు కూడా ముందుకు వేసుకుంటూ వెళ్ళాలి. అంతేకాని సెంటిమెంట్లు పెట్టుకుంటూ ఏదేదో ఆలోచించుకుంటూ వారు నన్ను ఇలా అన్నారు అలా అన్నారు అని చెప్పి లేనిపోని బరువులు మెదడులో పెట్టుకుంటూ, లేనిపోని తలనొప్పులు తెచ్చుకుంటూ ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఊహించుకుంటూ, మనుషుల మీద అపనమ్మకాలు పెట్టుకుంటూ, మనుషులను నువ్వు ఊహించిన విధంగా నడుచుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ నీకు నువ్వే సమస్యగా అయితే నువ్వు తెచ్చుకోవద్దు. నీకు నువ్వే సమస్యగా నువ్వు మారిపోవద్దు. ఎప్పుడైనా ప్రాక్టికల్గా ఉండాలి. ఏది నిజమో అది అంగీకరించాలి, ఏది అబద్ధమో అది కూడా అంగీకరించాలి. అలా ఉన్నప్పుడే జీవితంలో ధైర్యం నీ తోడుగా ఉంటుంది. ధైర్యంతో పాటు నమ్మకం నిన్ను నిలబెడుతుంది. కాబట్టి నేను చెప్పిన మాట ఏంటి అంటే, నువ్వు ఇక నుంచి నన్ను మోసం చేయొద్దు. ముసుగులో గుద్దులాట నా ఎదురుగా వద్దు. నాకు ఏదైనా కానీ తెలుసు. కాబట్టి నన్ను మోసం చేసే స్థాయి నీకు ఇంకా రాలేదు. కాబట్టి నువ్వు నాకు ఎప్పుడు చంటి బిడ్డవే. నువ్వు తప్పు చేసినా నేను ఎన్నిసార్లైనా కూడా క్షమిస్తాను. కానీ నిన్ను నువ్వు ఈ తప్పు చేసే క్రమంలో కోల్పోవద్దు. నీకంటూ ఒక విలువ ఉంది, నీకంటూ ఒక జీవితం ఉంది, నీకంటూ ఒక గౌరవం ఉంది. దానిని నువ్వు ఎవరి కోసమో దిగజార్చుకోవద్దు. దేనికోసమో నీ మనసుని నొప్పించుకోవద్దు. నీ జీవితం నీకు నచ్చినట్లుగా బ్రతుకు. ఇక్కడ నువ్వు తప్పు చేస్తున్నావు, ఆ విషయాన్ని తెలుసుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.